మెదక్ జిల్లా చేగుంట మండలం జెడ్పీహెచ్ఎస్ వడియారం పాఠశాలలో బడిబాట ముగింపు కార్యక్రమంలో భాగంగా కొత్తగా పాఠశాలకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ మరియు యూనిఫామ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎం లీలావతి మరియు ఉపాధ్యాయులు N Sunitha Helen, S Srinivas, N Dhanunjaya, N Karuna Santoshi, K Sunitha, PC Bakkappa, K Raju, D Maniram, A Jagadishwar, M Srinivas, R Padma, T Srinivas Goud, B Srinivas, S Nagaraju, G Srinivas పాల్గొన్నారు.
Next. Okay, next.
Medak జిల్లా చేగుంట మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వడియారంలో ఈ వారం బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి దినమైనటువంటి బడిబాటలో నూతనంగా పాఠశాలకు అడ్మిషన్స్ అయినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ మరియు యూనిఫామ్స్ పిల్లలకు అందజేయడం జరిగింది. ఈ బడిబాట కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా పాఠశాల ఉపాధ్యాయ బృందం అందరము గ్రామంలో తిరిగి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మా పాఠశాలకు రావాల్సిందిగా కోరడం జరిగింది. ఈ సేగల్ ఫౌండేషన్ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, సుందరీకరణ మొదలైనటువంటి కార్యక్రమాల ద్వారా పాఠశాల చాలా ఆకర్షణీయంగా జరిగింది కనుక విద్యార్థులందరూ కూడా ప్రైవేట్ పాఠశాలల నుంచి కూడా విద్యార్థులందరూ చాలా అడ్మిషన్స్ రావడం జరిగింది. ఈ సంవత్సరం మాకు సుమారుగా ఇప్పటి వరకు 19 తారీఖు వరకు 75 నుంచి 90 వరకు అడ్మిషన్స్ రావడం జరిగింది. ఇంకా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పాఠశాలలో మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసినందున గ్రామస్తులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా, పక్కన హాస్టల్ కూడా ఉంది అమ్మాయిల కోసం, అందరూ ఉపయోగించుకొని, ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ఎక్కువ సంఖ్యలో పాఠశాలలో విద్యార్థులను చేర్చి వాళ్ళ అభ్యున్నతికి సహకరిస్తారని.
మీరు ఇట్లా ఇట్లా పెట్టుకుని డ్రెస్ ఇచ్చినట్టు ఎట్లా తెలవాలి మనం? చేతిలో పట్టుకొని డ్రెస్లు కొద్దిగా.